బూజునూరు గ్రామానికి ఈ నెల పదిహేడవ తారీఖు నాడు స్థానిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సర్పంచ్ అభ్యర్థిగా శ్రీరాముల రమేష్ బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిగా, ఆయన గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు మీద ఓటు వేసి రమేష్ శ్రీరాముల రమేష్ గారిని గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి బూజునూరు గ్రామ ప్రజలందరూ కూడా భావిస్తాము. ప్రజలకు ఎప్పుడు కూడా ధర్మం, న్యాయం, ప్రజాస్వామ్యం మీదనే ఇష్టం ఉంటుంది తప్ప చిల్లర వేషాల మీద ఎప్పుడు ఇష్టం ఉండదు. చిల్లర వేషాలతో ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవడు చేసినా కూడా వాడు మట్టి కరిపిస్తారు తప్ప వాడు రాజకీయంగా ముందుకు పోడు. ఇప్పుడు కొంతమంది ఆగుతలేనట్టు అర్థమైంది. అట్లాంటి పిచ్చి పనులు ఆగాలని చెప్పి కోరుకుంటూ ప్రజలకు నేను ఒక్కడే విజ్ఞప్తి చేస్తున్నా, నేను మీ వెంట ఉంటా, నేను మీ వెంట ఉంటా. ఇవన్నీ మనం చేసుకున్న పనులు, ఎవడు రూపాయి పని చేసింది లేదు. రెండు సంవత్సరాలు చేసిన.
నీ దయాలు ఊరిని ఇట్లా డెవలప్ సార్.
రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇవాళకి ఒక రూపాయి అభివృద్ధి చేసింది ఎవడు లేడు. కానీ వట్టిగా లీడర్ లెక్క చలామణి అయితే ఎల్లకాలం నమ్ముతారని చెప్పి అనుకుంటే భ్రమ మాత్రమే. రేపు రేపు ముందు ముందు తెలుస్తుంది. ప్రజలు సామాన్యులు, వాళ్ళు వాళ్ళ సాహసం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎట్లే వైల్డ్గా రియాక్ట్ అవుతారో ముందు ముందు తెలుస్తుంది. కాబట్టి బూదునూరు ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఐక్యతతో పదిహేడో తారీఖు నాడు ఉదయమే మీరు పోలింగ్ బూత్కు వెళ్లి కత్తెర గుర్తు శ్రీరాములు రమేష్ గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.